హాయ్ హలో అండి, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పుకోండి. బ్రహ్మగుడి అంటండి ఇది. ఒకటి ప్లేస్ మర్చిపోయానండి, ఒక చోటు ఉంది. తర్వాత ఇక్కడే అంటండి బ్రహ్మగుడి ఉంది. చేబ్రోలు అనమాట ఇది. చుట్టూతో వాటర్ చూసారా, మధ్యలో గుడి. ఏం కొన్ని నీళ్ళే రండి, నీళ్ళు ఎక్కువేం లేవు, రండి వెళ్దాం. చూసారా చుట్టూతా కోనేరు, మధ్యలో బ్రహ్మంగారి గుడి అండి, బ్రహ్మ గుడి అండి. మన తలరాత రాసే బ్రహ్మ గుడి అనమాట ఇది. ఎక్కడా లేవంటండి ఈ స్వామివారి గుళ్ళు, రెండు చోట్లే అంట ఉండింది. వాటరు ఇక్కడ కూడా వచ్చేసాయండి. చాలా పురాతనమైన కట్టడం అండి. చుట్టూతా ఒకసారి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని చూపిస్తానండి. నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయన్నమాట స్వామివారి గుడికి. నాలుగు వైపులా చుట్టూతా కోనేరు, నాలుగు వైపులా ఇలా ద్వారాలు అన్నమాట. నాలుగు ముఖాలు ఉంటాయి కదండి బ్రహ్మగారు, అదే అన్నమాట. చుట్టూతా కోనేరు, మధ్యలో స్వామివారు. నాన్న కూడా రమ్మని చూస్తాడు. ఇప్పుడుది కాదండి, ఇయరు సంవత్సరం లేదండి, పురాతన కట్టడం అన్నమాట. చాలా పాత గుడి. సోమవారం ఆలయం అయితే మూసేసిందండి. సోమవారం చూడండి, చాలా బాగున్నారు కదా అండి. ఎవరి తల రాతనైనా రాసేది స్వామివారే అండి, బ్రహ్మగారు, బ్రహ్మంగారు. నాలుగు ముఖాలతోటి ఇంకోవైపు అండి. ఇదే అన్నమాట పురాతన కట్టడం కదండి, కొంచెం పట్టించుకోకుండా ఉన్నట్టున్నారు గుడి. చాలా బాగుందండి గుడి అయితే మాత్రం. చూడండి నాలుగు ముఖాలు చూపించాను, నాలుగు ముఖాలతోటి స్వామివారు అన్నమాట. చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది గుడి. మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching అండి.
స్వామివారండి చూడండి. ఇక్కడ చిన్న ఫంక్షన్కి వచ్చామండి. అటు నుంచి ఇటు స్వామివారిని చూసి వెళ్దాంలే అని ఇటు వచ్చామన్నమాట. ఓకే అండి, thank you. గుడి గురించి చెప్పండి.
18వ శతాబ్దం గుడి ఇది. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతి రాజధానిగా పరిపాలన చేస్తున్నాడు. ఆ రోజుల్లో దొంగలు బందిపోట్లు ఎక్కువయ్యారు. వాళ్ళు చంపుతానికి శిక్షలేలా పట్టుకొచ్చి అన్నంలో విషం కలిపి చంపాడు. ఆయనకు పాపం చుట్టుకుంది. అన్నం పెడితే రక్తం రక్తం కాని వచ్చింది వెంకటాద్రి నాయుడు గారికి. అప్పుడు ఏంది నా పరిస్థితి ఏందని సిద్ధాంతులను అడిగాడు. బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి కట్టమని నిర్ణయించారు వాళ్ళు. ఇది బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి ఇక్కడ చేబ్రోలు నిర్మించుకుని ఇక్కడ కట్టాడు ఆయన. ఇది అష్టదిగ్బంధం గుడి.
అష్టదిగ్బంధం చేశారు.
పరమట సహస్రలింగేశ్వరుడు, తూర్పు చంద్రమౌళీశ్వరుడు.
ఆహా, ఇందాక వెళ్ళాం గుడికి, అది కట్టేసింది.
ఉత్తరం వేణుగోపాల స్వామి.
ఆహా, ఇక్కడ పడమట
దక్షిణం
నాలుగు ముఖాలు గుడ్లు ఉన్నాయి అయితే.
దక్షిణం శ్రీ భూ సమేత రంగనాథ స్వామి. మూలలో అమ్మవారు పార్వతి, ఈశాన్యం ఆగ్నేయం. ఈశాన్యంలో రాజలక్ష్మి, వాయువులో దుర్గాదేవి, ఇటు నైరుతి మూలలో రాజలక్ష్మి. అష్టదిగ్బంధం గుడి. కోనేరు 60 అడుగులు.
స్వామివారిని అమ్మవారిని అందరినీ దిగ్బంధం చేశారు.
కోనేరు 60 అడుగులు లోతు. 60 అడుగులు లోతు.
60 అడుగులు ఉందా లోతు? అవునా?
అది నువ్వు చేసుకున్నావు కాబట్టి అయ్యగారి మూలమంత్రం చేస్తున్నా, అది కూడా దాంట్లో కొట్టుకో. ఓం.
చెప్పండి.
ఓం.
ఓం.
అం.
అం.
ఊం.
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 క్లీం.
క్రీం.
హ్రీం.
క్లీం.
శ్రీం.
శ్రీం.
శివాయ.
శివాయ.
బ్రహ్మణే.
బ్రహ్మణే.
నమో నమః.
నమో నమః. Thank you అండి, మంచిగా చెప్పారు.
అయిపోయింది.
వెంకటేశ్వర స్వామి గురించి, వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తాను.
కొట్టుకో. ఆ మూల మంత్రం కూడా.
చెప్పండి.
ఉందా లైన్లో?
ఉందండి.
ఓం.
ఓం.
అం.
అం.
ఆం.
ఆం.
ఇం.
ఇం.
ఈం.
ఈం.
ఉం. ఊం.
ఊం.
క్లీం.
క్రీం.
శ్రీ హ్రీం.
శ్రీ సౌ.
సౌ. నమో శ్రీ వెంకటాచలపతి శ్రీపతియే నమో నమః.
నమో శ్రీ వెంకటాచల
ఇదంతా రాదు కానీ ఏడుకొండలవాడ వెంకటరమణ
రమణ గోవిందా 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 అనుకుంటే చాలు ఆయనకి.
నువ్వే దేవుడమ్మా? నువ్వు వెంకటేశ్వర స్వామినా? నువ్వు ముగ్గురు వెంకటేశ్వర స్వాములే. రైట్.
Thank you అండి. చక్కగా దేవుడి గురించి, స్వామి గురించి మాకు వివరించి చెప్పారు. Thank you అండి. స్వామి గురించి వివరించి చెప్పారు, మాకు తెలియదు కదా. స్వామి గురించి వివరించి చెప్పారు. Thanks అండి.
ఈ ఆదివారం గురువారం అభిషేకాలు చేస్తాడు స్వామికి.
అవునా?
చేస్తారు అభిషేకాలు. జనాలు వస్తారు ఎక్కడి నుంచి?
మేము తెనాలి నుంచి.
పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు.
వస్తారా?
కేరళ పెద్ద పూజారి గారు వచ్చారు ఆడికి.
ఆహా, ఏమో కొంచెం ఇదిగా ఉంటే పట్టించుకోరేమో అనుకుంటున్నా, పట్టించుకోరేమో స్వామివారిని అనుకుంటున్నా. పాత గుడి అయిపోయింది కదా అనుకుంటున్నా. బాగా చేస్తారు అయితే.
అభిషేకాలు మళ్ళీ స్వామికి బొట్టు పెడితే చేయరు.
అవునా?
11 గంటల లోపల రావాలా వస్తే.
ఈసారి పెళ్లికి వస్తాము.
చేబ్రోలు అంటే 101 దేవస్థానం.
101 దేవస్థానం ఉందా అండి ఊర్లో?
చేబ్రోలు 101 దేవస్థానం.
అవునా?
పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి గుళ్ళు 5 ఉంటాయి దక్షిణముఖంగా. సీతాదేవికి అన్వేషణ బయలుదేరిన గుళ్ళు 5 ఉన్నాయి చేబ్రోలు. అది స్వయంభూ గుడి. గాలిగోపురం గుడి స్వయం.
ఆహా, అక్కడ పెద్ద గాలి గోపురం ఉంది. మేము వెళ్ళేసి వచ్చాం అక్కడికి. శివాలయం, శివాలయమే కదా అండి?
శివాలయం, గంగా పార్వతి సమేత నాగేశ్వర స్వామి.
పెద్ద గాలి గోపురం ఉంది.
అది కూడా గాలిగోపురం కట్టింది కూడా వాసు వెంకటరత్న నాయుడు.
ఆహా, చూసారు అక్కడ గాలి గోపురం అది. అన్ని గుళ్ళు ఉన్నాయి అయితే ఇక్కడ.
ఏమో ఎందుకు వచ్చింది ఇప్పుడు మీకోసం వచ్చాను.
అదేగా, మీరు అక్కడ ఉన్నారు, నేను పిలిచాను. చూడండి, అన్ని గుళ్ళు ఉన్నాయంటండి స్వామివారి ఇక్కడ. Thank you for watching అండి. దానికి వస్తాం.
కార్తీక పూర్ణాన్ని పెడతారు. పెట్టి దాదాపు కోటి కోటి లింగాలు కోటి దీపారాధనలు చేస్తారు.
బాగా చేస్తారు అయితే.
ఆవు నెయ్యితోటి.
కార్తీక మాసంలో బాగా చేస్తారు అయితే. మాలాగా చూసేందుకు వస్తూనే ఉన్నారండి. ఆ?
చేబ్రోలు చరిత్ర అది.
ఆహా, thanks అండి.
101 దేవస్థానం చేబ్రోలు.
101 దేవస్థానం.
ఇప్పుడు గుళ్ళు పెరిగినాయి.
ఆహా, ఇంకా ఆహా.
సాయిబాబా గుళ్ళు 3 అయినాయి.
అట్లా అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే పాతకాలం గుళ్ళు లెక్కేసుకున్నారు.
అది
ఈ కొత్తగా ఇది పాతదేనా గుడి?
అంటే బాగు దాతలు బాగు చేస్తుంటారు అంతే.
బాగు చేశారంట కానీ గుడి మాత్రం పాతదే.
గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు చేస్తారు?
వాళ్ళు 5,000 ఇస్తే పక్కన సున్నా పెట్టుకుని 50,000 చేస్తారు.
ఏదైనా కానివ్వండి. మళ్ళీ ఆ గుడి పాతది.
బాగా ఓల్డ్ అది.
గాలిగోపురం గుడి అది 11వ శతాబ్దం. ఇది 18.
ఇది 18.
మాలాగా చూడటానికి వస్తూనే ఉన్నారండి. ఎవరు ఉండరేమో అనుకున్నాము, గుడి చూడటానికి వస్తూనే ఉన్నారనమాట యాత్రికులు. చేపలు చూసారా ఎంతెంత ఉన్నాయో, చిన్న చిన్న చేపలు. తాబేళ్ళు ఏమో కనిపించలే నాకు. చేపలు మాత్రం
పెద్ద చేప ఉంది, ఎంత బాగుంది.
ఇక్కడ చేపలు చెరువు నిండా చేపలే అండి. అదే కదా తినటానికి పామండి. తాసుపామేనా? అవునా, నీళ్ళలో ఉండిద్దండి తాసుపాము. ఏం పామోనండి, పాము అయితే ఉంది అక్కడ. పోనేరు కదా అండి, వస్తాను. ఏమో తెలియట్లా.
కానీ ఇప్పుడు చిన్నది కాదు, ఇదిగో నేను.
ఈ శివాలయం అండి. చెప్పారుగా బ్రహ్మగుడికి దిగ్బంధనం చేశారని, చుట్టూతా గుళ్ళు ఉన్నాయన్నమాట బ్రహ్మం గారికి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మధ్యాహ్నం అప్పుడు కదా అండి, 3 అయింది. ఈ టైంలో గుళ్ళు మూసేసి ఉంటాయి కదండి. చూడాలన్న ఆశతో వచ్చాం. శివుణ్ణి కూడా మీరు కూడా, శివుణ్ణి శివయ్యని మీరు కూడా దర్శించుకోండి. ఓకే అండి, thank you. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. పెద్ద పెద్ద గుళ్ళు అండి, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. బ్రహ్మగుడి చుట్టూతా నాలుగు వైపులేమో స్వామివారి గుళ్ళు అంట, మూలల్లో అమ్మవారి గుళ్ళు అంట అండి, దిగ్బంధనం చేసిన గుళ్ళు ఇది అండి. ఎప్పుడైనా ఇటువైపు వస్తే చేబ్రోల్లో స్వామివారి గుడి చూసేయాలండి. Thank you అండి. ఇక్కడ బాబా గుడి అండి. ఇది బాబా గుడి అండి. ఇది కూడా చాలా పెద్ద గుడి అన్నమాట. ఓం జై సాయినాథాయ నమః. అది బాబా గుడి కదండి, పక్కనే మళ్ళీ విష్ణాలయం అండి. పక్కనే విష్ణాలయం అన్నమాట. ఇది తాళం వేసిందండి, చూపిద్దామంటే. ఇది కూడా చాలా పెద్ద గుడి అండి. ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. ఇది ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్. ఎటు? జై శ్రీరామ్. నాకైతే భలే నచ్చినాయి గుళ్ళు.
విష్ణుమూర్తి చూడండి, శేషపాన్పుపై పడుకొని ఉన్నాడు. చూసారా, చాలా బాగున్నారండి స్వామివారు. నాకైతే గుళ్ళు చూస్తుంది చాలా చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ కృష్ణయ్య ఉన్నాడు, బుజ్జి కృష్ణయ్య. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి అండి. గేట్లు అయితే వేసేస్తున్నాయి కానీ స్వామివారి దర్శనం అయితే అయిందండి చక్కగా. జై శ్రీ ఆంజనేయ. ఇక్కడ మళ్ళీ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వరులతో సుబ్రహ్మణ్య స్వామి, రామయ్య తండ్రి. వస్తా. చూసారా, చాలా బాగుంది కదా అండి గుడి. పురాతనమైన కట్టడాలండి, పెద్ద ఆలయాలన్నమాట. చాలా బాగున్నాయి గుళ్ళు. చుట్టూతా ఇట్లా గుళ్ళు అన్ని అష్టదిగ్బంధం చేశారు గుళ్ళు కట్టి, మళ్ళీ గుళ్ళతోటే అని చెప్పారు కదా.